లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో నటుడు పృథ్వీ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. ఈ సినిమాను బాయ్కాట్ చేయాలంటూ లక్షకు పైగా ట్వీట్లొచ్చాయి. దీనిపై విశ్వక్ సేన్ చిత్ర నిర్మాత సాహు గారపాటి ఇప్పటికే క్షమాపణలు చెప్పారు. అయినా కూడా విమర్శలు ఆగకపోవడంతో దీనిపై విశ్వక్ సేన్ మరోసారి స్పందించారు. తన్ను తన సినిమాను రాజకీయాల్లోకి లాగొద్దని కోరారు. నా సినిమాకు సంబంధించిన ప్రతి పోస్టర్ నా సినిమాకు సంబంధించింది మాత్రమేనని విశ్వక్ సేన్ తెలిపారు. సినిమాల పోస్టర్స్, పోస్టులను షేర్ చేసే ప్రతిసారి రెండుసార్లు ఆలోచించలేనని, ఈ ఫోటోలో ఉంది సోను మోడల్ అంటూ వివరించారు. అతడు ఫిబ్రవరి పద్నాలుగున మీ ముందుకు వస్తున్నాడని అన్నారు. తాను ప్రతిసారి తగ్గనని, ప్రీ రిలీజ్ ఈవెంట్లో జరిగిన దానికి మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్పాను. అతిగా ఆలోచించొద్దని కోరారు. ప్రశాంతంగా ఉండండి, మళ్ళీ చెప్తున్నాను, నేను నటుణ్ణి మాత్రమే, నన్ను నా సినిమాను రాజకీయాల్లోకి లాగొద్దని విశ్వక్ సేన్ స్పందించారు. విశ్వక్ సేన్ హీరోగా దర్శకుడు రామ్ నారాయణ్ తెరకెక్కించిన చిత్రం లైలా ఫిబ్రవరి పద్నాలుగున ప్రేక్షకుల ముందుకి రానుంది.